హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో బటానీ చాట్ను చూపించబోతున్నాను. బటానీ చాట్ను వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చాట్ని చేయడానికి నేను బఠానీని ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. కనీసం ఈ బఠానీని ఐదారు గంటలు నానబెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ బఠానీని నీళ్లు లేకుండా కుక్కర్లోకి తీసుకోండి. అలాగే ఇందులో ఒక మీడియం సైజ్ పొటాటోని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు బఠానీ మునిగేంత వరకు నీళ్ళని వేసుకోవాలి. అలాగే సగం స్పూన్ పసుపు, ఉప్పు, అలాగే కొంచెం నూనెను వేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ మీద ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఐదు విజిల్ల తర్వాత బఠానీ మనకి మెత్తగా ఈ విధంగా ఉడికింది. అలాగే ఆలు కూడా సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు ఈ బఠానీని పక్కకు పెట్టి ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం కొత్తిమీర, మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. రెండు పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టమాటోలని కట్ చేసి వేసుకోండి. చూడండి, ఇక్కడ టమాటో కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో స్పూన్ సాల్ట్, సాల్ట్ని చూసి వేసుకోండి. మీ రుచికి తగినట్టుగా కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే వన్ స్పూన్ చాట్ మసాలాని వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి కలిపిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మసాలాలు ఉడికే వరకు ఉడికించుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీని వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు అంతా ఒక్కసారి ఈ విధంగా కలిసేలాగా కలుపుకోండి. మీకు ఈ batani chat కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే ఇందులో కొంచెం బఠానీని తీసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకొని పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. చూడండి, ఈ విధంగా ఉడికి దగ్గర పడ్డ తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకోవాలి. అంతే అండి, ఈ batani chat స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. లాస్ట్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, టమాటోస్ని వేసుకోండి. అంతే అండి, టేస్టీగా చాట్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.